Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా మై డియర్ విలన్ స్టోరీని చాలా రోజుల తర్వాత అప్డేట్ చేస్తున్నాను కదండి. కాస్త ముందు పార్ట్స్ని తిరిగేయండి, అయితే మీకు స్టోరీ కంటిన్యూటీగా ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు అందరూ వీడియోని చిన్నగా లైక్ చేసి అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కేయండి. ఇప్పుడు స్టోరీ ఎక్కడ ఆగింది అంటే, మనము ఆరవ్ ఇంట్లో ఉన్న ఆ సామ్రాట్కి అర్ధరాత్రి పూట ఆ ఇంట్లోంచి ఎవరో బయటికి వెళ్ళడం చూసి అతన్ని ఫాలో అవుతూ బయటకు వచ్చాడు. సామ్రాట్ వెనకే ఆరవ్ కూడా వచ్చాడు. వాళ్ళిద్దరూ బయట కలిశారు. ఇప్పుడు వాళ్ళిద్దరి సంభాషణ ఇలా ఉంది. అసలు ఎవరు, ఎక్కడికి వెళ్ళారు అని సామ్రాట్ ఆలోచిస్తుంటే ఆ వెళ్ళింది ఆర్నవ్ ఏమో అన్న అనుమానం బలపడుతుంది ఆరవ్లో. టెన్షన్తో విక్రాంత్ను అబ్జర్వ్ చేయమని చెప్పిన మనుషులకి కాల్ చేసి విక్రాంత్ గురించి అడిగాడు ఆరవ్. విక్రాంత్ రాత్రి పది గంటలకే కోల్కతా వచ్చాడని అతను స్టే చేస్తున్న హోటల్ అడ్రస్ని చెప్పారు తను పెట్టిన మనుషులు. వాళ్ళు చెప్పింది విన్న ఆరవ్ కాల్ కట్ చేసి సామ్రాట్ను చూస్తూ పదా వెళ్దాం అన్నాడు సీరియస్గా. ఎక్కడికి? వాడెవడో తప్పించుకున్నాడు అంటే నీకు కొంచెం కూడా టెన్షన్ లేదేంటి? అసలు నీ ఫ్యామిలీ మీద ఎవరో ఏదో కుట్ర చేస్తున్నారు అని చెప్తుంటే ఇంత కూల్గా ఉన్నావేంటి నువ్వు అని సామ్రాట్ అనుమానంగా అడిగాడు ఆరవ్ని. నేను వెళ్దామనేది కూడా ఆ విషయం గురించే, ముందు వస్తావా రావా అని కోపంగా అడుగుతూ తన కారు వైపు నడిచాడు ఆరవ్. ఆరవ్ ఆలోచనలు ఎంత అలజడిగా ఉన్నాయో అతనికే తెలుసు. ఆ క్షణం ఇంట్లో ఆర్నవ్ లేకపోవడం, పైగా ఫోన్, కారు కూడా తీసుకెళ్లకుండా వెళ్ళాడు అంటే ఎక్కడో సామ్రాట్ చూసింది ఆర్నవ్ని ఏమో అన్న అనుమానం వస్తుంటే అది నిజమని నమ్మలేక, అబద్ధంగా కొట్టిపాడేయలేక అతని మనసు పడుతున్న సంఘర్షణ బయటకు చెప్పలేనిది. అతని గుండెల్లో సైలెంట్గా ఒక లావానే మరుగుతుంది. అందుకే సామ్రాట్తో ఏది ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాడు ఆరవ్. నిజానికి ఒకవేళ అది ఆర్నవ్ అయినా కూడా ఆర్నవ్ని శిక్షించేంత ధైర్యం ఆరవ్లో ఉందా అంటే ఏమో అతనికే తెలియాలి. గత రెండు రోజులుగా స్థిరత్వం లేని ఆరవ్ ఆలోచనలు, మాట తీరు ఎప్పటికప్పుడు సామ్రాట్ను ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. ఇక మారు మాట్లాడలేకపోతున్నాడు అతని ఎదురు. తన కార్ వైపు వెళ్తున్న సామ్రాట్తో నా కారులో వెళ్దామా అన్నాడు ఆరవ్. అదేంటి, నా కారు ఉందిగా, నేను వస్తాలే అని సామ్రాట్ అంటే అది వాళ్ళు తీసుకెళ్తారులే అంటూ సామ్రాట్ను ఫాలో చేసే గార్డ్స్ని పిలిచి సామ్రాట్ తెచ్చిన కార్ ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పి ఇద్దరు ఆరవ్ కారులోనే స్టార్ట్ అయ్యారు. ముప్పావు గంట తర్వాత ఆరవ్ కార్ సిటీ అవుట్కట్స్లో ఉన్న ఓ సాదా సీదా హోటల్ ముందు ఆగింది.
బయటకు చూడడానికి చిన్నగానే ఉన్నా కూడా రిసెప్షన్కి కొద్ది దూరంలో కాటేజీలు ఉన్నాయి ఆ హోటల్కి సంబంధించి. అంతకుముందే ఆరవ్కి తన మనుషులు చెప్పడంతో నేరుగా రిసెప్షన్కే వెళ్ళి విక్రాంత్ గురించి డీటెయిల్స్ చెప్పి అతని కాటేజ్ ఎక్కడో తెలుసుకున్నాడు ఆరవ్. సామ్రాట్కి ఏం అర్థం కాలేదు. విక్రాంత్ పేరు వినగానే అతని తనని అటాక్ చేసిన మనిషి అని గుర్తు రావడంతో, విక్రాంత్ వాడిక్కడ ఎందుకు ఉంటాడు, అది కూడా ఇలాంటి చిన్న హోటల్లో అని అనుమానంగా అడిగాడు సామ్రాట్. విక్రాంత్ కావాలనే తనకి కోల్కతాలో ఓల్ విల్లా ఉన్నా కూడా అది ఉండి కూడా ఇక్కడ రూమ్ తీసుకున్నాడు. అది కూడా ఫైవ్ స్టార్ హోటల్ అయితే ఆర్నవ్ ఆరవ్కి ఇట్టే కనిపెట్టేస్తాడు అని ఇలా సింపుల్గా సిటీ అవుట్కట్స్లో ఉన్న అతి చిన్న హోటల్లో ఇలా కాటేజ్ తీసుకున్నాడు. పైగా కాటేజ్ అంటే ఎవరికి డౌట్ కూడా రాదు అని వాడి వెధవ తెలివితేటలు అన్నమాట. ఇంతకు ముందు ఫస్ట్ సిరీస్లో మన ఈ విక్రాంత్కి ఇన్ని తెలవి తెలివితేటలు లేవు కదా. అమెరికా వెళ్ళి ఇట్లాంటి చచ్చు తెలివితేటలు బాగానే సంపాదించాడు విక్రాంత్. ఆరవ్ ఏం మాట్లాడలేదు, నడుస్తూ ఉన్నాడు మౌనంగా. సామ్రాట్ ఎన్ని చెప్తున్నా కూడా తనకి సమాధానం ఇవ్వట్లేదు. నిజానికి విక్రాంత్ ఉన్న కాటేజ్ దగ్గరికి వస్తున్న కొద్దీ ఆరవ్లో టెన్షన్ పెరిగిపోతూ ఉంది. అక్కడ కానీ ఆర్నవ్ ఉండకూడదని మనసులో కొన్ని లక్షల సార్లు అనుకుంటూనే ఉన్నాడు. ఆరవ్ మౌనానికి విసుగు వస్తున్నా కూడా ఇక తప్పక అతని వెడి వెనకే అడుగులు వేస్తున్నాడు సామ్రాట్. కాటేజీ ముందుకు రాగానే రూమ్ సర్వీస్ బాయ్ ఆరవ్ను చూస్తూ, ఇదే సార్ మీరు అడిగిన వ్యక్తి బుక్ చేసిన కాటేజ్ అని చెప్పి ఆ సర్వీ రూమ్ సర్వీస్ బాయ్ వెళ్ళిపోగానే అతను వెళ్ళిపోయేంత వరకు చూసి తను కనుమరుగు అవ్వగానే టక్కున సామ్రాట్ చేతిని పట్టేసుకుని ఆ కాటేజ్ వెనక వైపు నుండి వెళ్ళే దారిలోకి చీకట్లో కలిసిపోయాడు ఆరవ్. సామ్రాట్ ఏదో మాట్లాడుతూ ఉండగానే అతని నోరుని మూసేసి కాటేజ్ బ్యాక్ సైడ్ ఉన్న విండో దగ్గరికి వెళ్ళేసరికి, డాడ్ ఇప్పుడు మామ్కి ఎలా ఉంది అన్న మాటలు వినబడి ఇద్దరూ సైలెంట్గా అలర్ట్ అయ్యారు. ఆ గొంతు విన్న సామ్రాట్లో అనుమానం ఉంది. ఆరవ్లో అయితే సముద్రం ఒక్కసారిగా విజృంభించి అతన్ని దాని లోపలికి తీసుకెళ్లిన ఫీలింగ్. ఇట్టే కనిపెట్టేశాడు అది ఎవరి గొంతు అని ఆరవ్. పర్లేదు ఆర్నవ్, మీ మామ్ బాగవ్వాలనే కదా ఇక్కడికి తీసుకొచ్చాను. కానీ నేను వచ్చేసరికి అంతా తలకిందులుగా అయ్యింది. అసలు ఆ సమీర్ వీళ్ళకి ఎలా దొరికాడు? ఎంత కష్టపడి ప్లాన్ చేశాం ఆరవ్ని దెబ్బ కొట్టాలని. ఆ ఈడియట్ వీళ్ళకి దొరికిపోవడంతో మొత్తం మొదటికి వచ్చింది అన్నాడు విక్రాంత్ కోపంగా.
ఎస్ డాడ్, నేను అస్సలు ఊహించలేదు కానీ వాడు వీళ్ళకి దొరికిపోతాడని. పైగా వాడు దొరికిపోవడం కాకుండా ఇంట్లోకి కూడా తీసుకొచ్చి పెట్టేశాడు ఆరవ్ వాణ్ణి. అదేంటి ఆర్నవ్, నేను వాణ్ణి ఆ రోజే లేపేయమని నీకు చెప్పాను కదా, ఎందుకు వదిలేశారు వాణ్ణి? వాడి తల్లితో పాటే వాణ్ణి కూడా చంపేసి ఉంటే ఇప్పుడు అరవింద ఇంకా పిచ్చిదైపోయేది కదా అన్నాడు విక్రాంత్ ఆర్నవ్ని చూస్తూ. నేను ఆ రౌడీలకు కాల్ చేస్తే ఆల్రెడీ చంపేశాం అని చెప్పారు డాడ్. నేను వాళ్ళని గుడ్డిగా నమ్మి చాలా పెద్ద తప్పు చేశాను. ఛా, అంతా పక్కాగా ప్లాన్ చేసిన తర్వాత కూడా ఒక్క సమీర్ వల్ల మొత్తం ఫ్లాప్ అయిపోయింది అసహనంగా అన్నాడు ఆర్నవ్. ఆల్రెడీ అరవింద డిప్రెషన్ స్టేజ్లోకి వచ్చేసింది. ఇంకా ఆ మైరా అసలు తన గురించి చెప్పే అవసరమే లేదు. నేను తన సొంత కొడుకుని కాదు అని ఒక్క మాట తెలిస్తే చాలు పిచ్చిదైపోతుంది అన్నాడు ఆర్నవ్ పళ్ళు కొరుకుతూ. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు ఆర్నవ్. ఆ సమీర్ గాడిని తెల్లారేసరికి మనం లేపేశామే అనుకో, వాడి మర్డర్ని ఆర్ ఆ సామ్రాట్ గాడి అకౌంట్లో వేసేయొచ్చు. ఒకే దెబ్బకి రెండు పిట్టలు. ఇటు సామ్రాట్ జైల్లో పడతాడు. కళ్ళ ముందే ప్రేమించిన వాడు చచ్చిపోతే అది చూసి తట్టుకోలేక కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి ఎవరో ఈ సమాజానికి చెప్పలేక, అలా అని కడుపు తీయించుకోనూ లేక చచ్చిపోతుంది ఆర్వి కూడా. అది చూసి ఆరవ్ పిచ్చివాడవుతాడు. అప్పుడు నా పగ చల్లారుతుంది కోపంగా అన్నాడు విక్రాంత్. డాడ్, ఓన్లీ మీ పగ మాత్రమే కాదు నాది కూడా అన్నాడు కోపంగా దవడలు బిగించి ఆర్నవ్. ఆర్నవ్ అలా అంటుంటే ఆవేశం తట్టుకోలేకపోయిన సామ్రాట్ వెంటనే లోపలికి వెళ్ళాలి అని అనుకున్నాడు. కానీ సరిగ్గా అప్పుడే, ఓకే డాడ్, మీరు జాగ్రత్తగా ఉండండి, నేను వెళ్తాను. మళ్ళీ ఎవరికైనా మెలకువ వస్తే నా మీద డౌట్ వస్తుంది. ఇప్పటికే ఆ సమీర్ వల్ల నేను ఆ సామ్రాట్ దృష్టిలో పడ్డాను. పైగా ఆరవ్ ఎప్పుడు రూమ్కి వస్తాడో కూడా తెలీదు. ఏమైనా అంటే ప్రేమ తొక్క అని కబుర్లు చెప్తాడు. సడన్గా నన్ను చూడాలి అనిపించి రూమ్కి వచ్చాను, నేను అక్కడ లేను అంటే లేనిపోని డౌట్స్ వస్తాయి అని వెళ్ళడానికి లేచాడు ఆర్నవ్. హా ఆర్నవ్, ఆ ఆరవ్ సామ్రాట్ వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండు, ఆవలించకముందే పేగులు లెక్కబెట్టే రకం ఆరవ్ అని ఆ విక్రాంత్ చెప్తుంటే, యా డాడ్, ఈ సామ్రాట్ కూడా తక్కువేం కాదు అని సామ్రాట్ కొట్టిన చెంప మీద చెయ్యి పెట్టుకొని కోపంగా అన్నాడు ఆర్నవ్. ఈసారి మనం కొట్టే దెబ్బకి ఆ సామ్రాట్ ఆరవ్లో మళ్ళీ పైకి లేవకూడదు. ఇప్పుడు మన మెయిన్ టార్గెట్ సమీర్ ఇంకా సామ్రాట్. ముందు వీళ్ళిద్దరిని చంపేస్తే ఆ ఆరవ్ రెక్కలు విరిగినట్టే కసిగా అన్నాడు విక్రాంత్. ఎస్ డాడ్, నేను అది చూసుకుంటాను. ఆ సామ్రాట్ను నా చేతులతో నేనే చంపాలి పళ్ళు కొరుకుతూ అన్నాడు ఆర్నవ్.
ఓకే my boy, నా సపోర్ట్ నీకు ఎప్పుడూ ఉంటుంది. నువ్వు ఏం చేయాలనుకున్నది చేసేయ్ అని హగ్ చేసుకొని కొడుక్కి చీరప్ చేశాడు విక్రాంత్. వాడి మాటలకి ఇప్పుడే ఆర్నవ్ను తొక్కి పెట్టాలని ఉంది సామ్రాట్కి. ఆర్నవ్కి వాళ్ళ ఆరవ్ వాళ్ళ మీద ఎందుకంత కోపమో అర్థం కాలేదు అతనికి. అప్పుడే పక్కనే ఉన్న ఆర్ ఆరవ్ని చూశాడు సామ్రాట్. అప్పటికే ఆరవ్ పూర్తిగా నిస్సహాయుడిగా మారిపోయి కనిపించాడు. అతని కంట్లో చుక్క కన్నీరు రావట్లేదు. కానీ గంభీరమైన సముద్రుడిలా ఉన్నాడు. పెద్ద పెద్ద అలల్లాంటి సునామీలు ఎన్నో ఎన్నెన్నో ఆ క్షణం అతని గుండెల్లో ఎగిసిపడుతూనే ఉన్నాయి. సార్, మీరు బాగున్నారా అని సామ్రాట్ అడిగిన ప్రశ్నకి సమాధానం లేదు ఆరవ్ నుండి. మరోసారి భుజం తట్టి పిలిచాడు సామ్రాట్. ఉలిక్కిపడి పక్కకు తిరిగి చూశాడు ఆరవ్. సామ్రాట్ని చూసి ఏం మాట్లాడలేక అలా చూస్తూ ఉన్నాడు అంతే. అతని మానసిక స్థితి అంచనా వేసిన సామ్రాట్ గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి, ఆ ఆర్నవ్ పని ఇప్పుడు కాదులే అనుకొని ఇక ఆరవ్ని తీసుకొని పదండి వెళ్ళిపోదాం అన్నాడు ముందుకు నడిపిస్తూ. సామ్రాట్ వెంట బొమ్మలా నడుస్తూ ఉన్నాడు ఆరవ్కి. అప్పుడే కాటేజ్ నుండి బయటకు వస్తున్న ఆరవ్ విక్రాంత్ వాళ్ళు అర్నవ్ విక్రాంత్ వాళ్ళు కనబడ్డారు. వాళ్ళ మధ్య ఒకరిని ఒకరికి చూసుకోలేనంత దూరం ఉంది. ఆరవ్ వాళ్ళు వెనక వైపు నుండి చూస్తూ ఉన్నారు అర్నవ్ వాళ్ళని. అది చూస్తున్న ఆరవ్లో మరింత బాధ. చిన్నప్పటి నుండి తన భుజాల మీద ఎత్తుకొని పెంచిన కొడుకు వాడే ఇప్పుడు ఇలా వాళ్ళను పాతాళంలోకి తొక్కాలని చూస్తున్నాడు అని తెలియగానే అతను తట్టుకోలేకపోయాడు. పక్కనే అతనికి ఆసరాగా నిలిచిన సామ్రాట్ భుజం మీద పట్టుని బిగించాడు ఆరవ్. అతనిలో ఆవేశం, కోపం, బాధ ఇలా అన్నీ ఎగసిపడే జ్వాలల్లా తెలుస్తూ ఉంటే సామ్రాట్ ఆరవ్ చేతిని పట్టుకొని మెల్లగా ట్యాప్ చేసి వదిలాడు. ముందు ఆర్నవ్ అతనికి కొద్ది దూరాన్ని మెయింటైన్ చేస్తూ ఆరవ్ కార్లు ఆర్వీ మ్యాన్షన్కి చేరుకున్నాయి. ముందుగా ఆరవ్ వాళ్ళే లోపలికి వచ్చారు ఆర్నవ్ కన్నా ముందే. ఆర్నవ్ను చూస్తూ ఇప్పుడు ఆరవ్ను చూస్తూ ఇప్పుడు మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం అన్నాడు సామ్రాట్. అతనిప్పుడు బలహీనంగా ఉన్నాడని అర్థమవుతుంటే ఆరవ్ వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి నువ్వు కూడా లోపలికి వచ్చేరా అన్నాడు గంభీరంగానే. కానీ ఆ మాట వెనుక ఎంత ఉద్వేగం ఉందో సామ్రాట్కి అర్థమవుతుంది. నేను ఆ సమీర్ దగ్గర ఉంటాను సార్ అన్నాడు విక్రాంత్ వాళ్ళ టార్గెట్ని గుర్తు చేసుకుంటూ సామ్రాట్. లేదు సామ్రాట్, ఇప్పుడు నేను రిస్క్ తీసుకోలేను, నువ్వు కూడా వచ్చేరా, రేపు ఆలోచిద్దాం అంటున్న ఆరవ్తో నేను సేఫ్గానే ఉంటాను అండ్ ఆ సమీర్ని కూడా సేఫ్గా ఉంచాల్సిన బాధ్యత ఇప్పుడు మనదే అన్నాడు సామ్రాట్ ఆర్వీని ఉద్దేశించి.
ఆరవ్ సామ్రాట్ను గట్టిగా హగ్ చేసుకుని వదులుతూ తన బాధనంతా పోగొట్టుకుంటే తండ్రికి బాసటగా నిలుస్తూ ధైర్యాన్ని ఇచ్చాడు సామ్రాట్. మీరేం టెన్షన్ పడకండి, నేను జాగ్రత్తగా ఉంటాను. మీరు అనవసరంగా ఎక్కువ ఎమోషనల్ అయ్యి అసలు వెధవల్ని వదలకండి అని ఆరవ్ను దూరం జరిపాడు సామ్రాట్. అని వెళ్ళిపోయాడు ఆరవ్. సామ్రాట్ సమీర్ అవుట్ హౌస్లోకి వెళ్ళాడు. అప్పుడే ఆర్నవ్ మళ్ళీ సెకండ్ గేట్ నుండి ఎంట్రీ ఇచ్చాడు సైలెంట్గా. వస్తూ వస్తూనే అవుట్ హౌస్ వైపు తన అడుగుల్ని వేశాడు ఆర్నవ్ సమీర్ని లేపేయడానికి. అన్నీ చూస్తూనే ఉన్నాడు సామ్రాట్ విండో నుండి, ఆరవ్ బాల్కనీ నుండి. ఇప్పుడు ఏం జరగబోతుందో నెక్స్ట్ తెలుసుకోవాలి అనుకుంటే వింటూనే ఉండండి మై డియర్ విలన్. స్టోరీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుండి డైలీ అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీ సపోర్ట్ని బట్టి నేను కూడా అప్డేట్స్ ఇవ్వగలను కదా, అర్థం చేసుకోండి ప్లీజ్.